Hi, hello, welcome to our channel Vizag Lo Ma Lathakka. ఈరోజు అందరికీ ముందుగా రథసప్తమి శుభాకాంక్షలు. ఎంత హ్యాపీ ఉందనేసి అంటే నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఈరోజు రథసప్తమి అనేసరికి ఒకానొకప్పుడు 2 years నుంచి నేను చేయటం మానేశాను, కానీ చేయలేదు యాక్చువల్లీ. ఏదో ఒక పని మీద, అరే మీకు తెలుసు కదా హైదరాబాద్ ఎక్కడికెక్కడ తిరగటం వల్ల నేను ఈ 2 years అయితే నేను ఈ పండగని కొంచెం దూరం పెట్టాను. బట్ 2 years back నా వ్లాగే చూసుకుంటున్నాను. అసలు అంటే మార్నింగ్ మార్నింగ్ నేను లెగుస్తూనే నా వ్లాగ్ చూసుకుంటున్నాను అనమాట. సో ఎనీవే, ఇప్పుడు మళ్ళీ నేను ఈరోజు నా పాత డేస్లో నేను ఎలాగైతే పూజలు చేశానో అలాగే చేద్దామని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే ఈరోజు రథసప్తమి సందర్భంగా ఏమేం చేస్తాం, ఎలా చేస్తాం అనేది మ్యాక్సిమం మీకు అందరికీ క్లారిటీ ఉంది కాబట్టి నేను అసలు నా ప్రాసెస్లో నేను ఎలా చేస్తాను అనేది ఇవాళ మీకు చూపించాలని అసలు అనుకుంటున్నా. సో మొత్తానికి ఆ సూర్య నారాయణ స్వామి దయ వల్ల అందరికీ ఆరోగ్యం బాగుండి అందరూ మంచిగా ఉండి, ఎందుకంటే ఆయన్ని తలుచుకుంటే ఖచ్చితంగా ఆరోగ్యం అనేది బాగుంటుందని చెప్పేసి అయితే అందరికీ నమ్మకం కాబట్టి అందరికీ బాగుండాలని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే ఫస్ట్ వెళ్ళి మనం బయట ముగ్గు అది వేసుకుందాము. తర్వాత తులసి అమ్మవారికి అన్ని రెడీ చేసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ what is what అని చెప్పేసి నేను మీకు మొత్తం చూపిస్తాను. ఓకేనా? Stay tuned. Okay. So స్నానం అయితే అయిపోయింది. ఇప్పుడు వెళ్ళి పూజకి అయితే రెడీ అయిపోదాం. ఓకేనా? ఎలా చేస్తాను ఏంటనేది చూపిస్తాను, నాతో వచ్చేయండి. సో మాకు ఇక్కడ ఏంటంటే స్పేస్ తక్కువ ఉంది కాబట్టి
గాలేసేస్తుంది,
గాలి కూడా వేస్తుంది. స్పేస్ తక్కువ ఉంది. అండ్ నెక్స్ట్ ఫస్ట్ ఇసుక వేసుకొని ఇటు తూర్పు అనమాట మాకు. సో అందుకనే రాకీ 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 చూడండి, దేవుడు పెట్టాడు.
దేవుడు బిడ్డడు ఆడు చక్కగా కూర్చున్నాడు తన సంపక్.
ఓకే, సో 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇవాళ రథసప్తమి నీట్గా చేసుకుంటున్నాను. నిజంగా అంటే హ్యాపీగా అనిపిస్తుంది మళ్ళీ చాలా రోజులకి.
పూజలు పురస్కారాలు మళ్ళీ అన్నీ. సో చూద్దాం దేవుడు మళ్ళీ ఎలా చూస్తాడో ఏమో. అప్పుడే కాదు.
అలాగేయకు. గాలి.
Please darling, cooperate. Please cooperate. సరే ఎప్పుడో కానీ అచ్చంగా కర్పూరంతోనే పొంగించాం.
నిలబెట్టు. చెప్తాను.
ఉండండి.
మీద పెట్టు. కర్పూరం మీద పెడితే అలా కర్పూరం మీద కింద నుంచి ఇలా పైన వెలుగుతుంది.
కిందనే పెట్టండి. ఓకే.
వేసేకు వేసేకు.
గాలేసేస్తుంది ఇప్పుడే.
అంటుకొని అంటుకొని చేద్దాం. రానా ఇది
ఆల్రెడీ వెలిగిపోయింది.
కర్పూరం ఉన్నది
మా రాకీ గాడికి నిప్పంటే చాలా భయం అండి.
సరే రాండి.
మా రాకీ గాడికి నిప్పంటే ఎంత భయము. ఇప్పటి వరకు అమ్మ పక్కన కూర్చున్నాడు, నిప్పు రాగానే వెళ్ళిపోయాడు.
సో ఇప్పుడు కూతుకు పుల్లలు అన్నీ కూడా తెచ్చుకున్నాము. ఈ లోపు పాలు పొంగే లోపు మనం రథమును ఏంటిది పందిరి వేసుకుందాం.
సో పాలైతే పొంగినాయి. సో సక్సెస్ఫుల్ పాలైతే పొంగినాయి అండి. ఇప్పుడైతే బియ్యం ఇందులో వేసుకోవాలి, వేసుకుంటున్నాను అనమాట. ఓకే చూడండి. రథం రెడీ, ఇప్పుడు రెడీ. సో చూసారు కదా, మా రథసప్తమి ఇలా అయిందనమాట. లిటరల్లీ పొగకి మొత్తం ఫేస్ అంతా చూడండి ఎలా అయిపోయింది, అసలు మామూలుగా లేదు. మీ ఇంట్లో కూడా పూజలు అయిపోయినాయి అని చెప్పేసి అయితే అనుకుంటున్నాం. ఇల్లు అంతా కూడా సర్దటం అంతటికి నిన్నటికి మొన్నటికి అయ్యింది మొత్తం అంతానా. మీకు ఇదైతే హోమ్ టూర్ తీస్తాను. మా చిన్నది వచ్చిన తర్వాత దాని రూమ్ కూడా అది సర్దేసిన తర్వాత అప్పుడు హోమ్ టూర్ అయితే తీస్తాను ఖచ్చితంగా. ఓకే, చాలా అంటే మళ్ళీ చాలా రోజులకి ఏమంటారు పూజలు ఇవన్నీ స్టార్ట్ చేశాను మళ్ళీ. సో మళ్ళీ హ్యాపీ డేస్ రావాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు?
ఎక్కడికో వెళ్ళారమ్మా.
ఓకే, మా వారు వచ్చేసేసరికి వంట చేస్తున్నారు. ఏం వండుతున్నావు?
చిక్కుడుకాయ.
చిక్కుడుకాయ కూర వండారు. 1 సెకండ్ చూపిస్తా. సో చిక్కుడుకాయ కర్రీ వండుతున్నారు. ఓకే, ఇంకేం వండారు?
పులిహోర.
సో ఇంకా పులిహోర కూడా చేశారండి, పులిహోర చేశారు. సో పులిహోర చేశారు ఇక్కడ. ఇంకేం చేశారు? రావాలా?
ఏంటిది? టమాటా పులుసు. సో అలా అనమాట మొత్తానికి ఇవి వంటలు ఈరోజు. సో ఇంకా అయిపోయింది, తినేసి హ్యాపీగా రెస్ట్ తీసుకోవాలి. I hope అందరి ఇళ్లలో కూడా మంచిగా రథసప్తమి చేసుకున్నారని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. అండ్ ఆ స్వామివారి ఆశీస్సులు ఇంకా ఇంకా అందరి మీద ఉండాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కనిపించే దైవం మనకి సూర్యనారాయణ స్వామి. సో ఆయనకి ఏ కోరికైనా, I mean మెయిన్గా హెల్త్కి సంబంధించి ఏమైనా ఇష్యూస్ ఉన్నప్పుడు ఆయనకి మనం కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్పేసి అయితే చాలా నమ్మకం అందులో మా సైడ్ వాళ్ళందరికీ కూడా. సో అందుకనే మేము ఎక్కువగా సూర్యనారాయణ మూర్తి నాకు బాగా బాగా ఇదనమాట. ఆదివారాలు కూడా నాన్ వెజ్ తినేదాన్ని కాదు. ఇప్పుడు మళ్ళీ అదే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సేమ్ అలాగనే ఆదివారం మళ్ళీ నాన్ వెజ్ మానేసి స్వామివారి కోసం అని చెప్పేసి ఈ రోజు నుంచి మళ్ళీ అలా కంటిన్యూ అవుదాం అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ఇంకా రానున్న రోజులన్నీ కూడా మంచిగా ఉండాలని చెప్పేసి బ్లెస్ చేయండి. ఓకే, జాగ్రత్తగా ఉండండి, ఎవరిని నమ్మకండి, ఎవరితో కూడా ఏవి మెయిన్గా మన ఏదైనా షేర్ చేసుకునేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకొని ఏదైనా సరే స్టెప్ తీసుకోండి. Okay, love you all, take care, bye bye. Don't forget to subscribe our channel Vizag Lo Ma Lathakka.